మీ యొక్క IVF treatment యొక్క సక్సెస్ని మీ అంతటిగా మీరు క్యాలిక్యులేట్ చేసుకోగలుగుతారా? నేను Dr. Sujatha Vellanki, fertility specialist. Welcome to my channel. ఈ వీడియోలో చాలా ట్రాన్స్పరెంట్గా మీరు ఫర్టిలిటీ ట్రీట్మెంట్కి వెళ్తుంటే మీ IVF యొక్క సక్సెస్ రేట్ ఎంత ఉంటుంది అని మీ ఓన్గా మీరు ఈ వీడియో ఫాలో అవుతూ లైవ్లో మీరు అసెస్ చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. దానికి ఉన్న వేరియస్ క్యాలిక్యులేటర్స్ ఏంటి, ఏ రకంగా క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు అనేది చూద్దాం. అయితే మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఒక IVF యొక్క సక్సెస్ మెయిన్గా దీంట్లో ఉన్న కారణాలు ఎక్కువ మంది ఏ ఫర్టిలిటీ క్లినిక్కి వెళ్ళాము, ఏ డాక్టర్ చూపించుకున్నాము, ఏ ఎంబ్రియాలజిస్ట్కి చూపించుకున్నాము, వీటన్నిటితోటి మనకి అవకాశం ఉంటుంది. అయితే వీటిని మీరు if you are selecting a good fertility clinic, a good fertility doctor with highest success rate and మంచి ల్యాబ్, మంచి వరల్డ్ క్లాస్ టెక్నాలజీ ఉన్న laboratory, embryologist and advance technologies ఉన్న ల్యాబ్లో కరెక్ట్ చేసుకుంటే మనకి ఆ హైయెస్ట్ సక్సెస్ రేట్ రావటానికి అవకాశం ఉంటుంది. So at my fertility clinic I'm able to give consistently around 68 to 70% వరకు సక్సెస్ రేట్. ఆ క్లినిక్ పారామీటర్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నా కూడా నేను 100 వరకు ఎందుకు రీచ్ అవ్వట్లేదు అనే దాంట్లో ఇతరత్ర కాజెస్, అదర్ కాజెస్ ఆ 30%లో ఉంటాయి. లైక్ మీ ఏజ్ ఎంత, పెళ్ళై ఎన్నాళ్ళైంది, మీకు ఫర్టిలిటీకి ట్రీట్మెంట్కి ఎందుకు వెళ్తున్నారు, ఎండోమెట్రియోసిస్ సమస్య, ఎగ్ రిజర్వ్ తక్కువగా ఉందా, PCO సమస్య, మేల్ ఫ్యాక్టర్ ఇన్ఫర్టిలిటీయా, ప్రీవియస్గా ఎన్నిసార్లు IVF fail అయింది, ఎన్ని ప్రీవియస్గా ఏమైనా ప్రెగ్నెన్సీస్ వచ్చినాయా, ఇటువంటి కారణాల వల్ల కూడా మనకి ప్రెగ్నెన్సీ సక్సెస్ని ఎస్టిమేట్ చేయడానికి అవకాశం ఉంది. ఏ ప్రోటోకాల్ వాడాము, ఎటువంటి ఇంజెక్షన్స్ వాడాము, గొనాడోట్రోఫిన్స్లో అడ్వాన్స్డ్ ఇంజెక్షన్స్ వాడామా, బేసిక్కి వాడామా, ఇటువంటి అన్నీ కూడా ఫ్యాక్టర్స్ ఉంటాయి. వీటన్నిటిని మనం డైరెక్ట్గా ఈ IVF calculator ద్వారా మనం ఎంతవరకు మీకు ఛాన్సెస్ ఉంటాయి అనేది మనం ప్రెడిక్ట్ చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. అంటే fertility best of the best మన ఫర్టిలిటీ సెంటర్స్లో నాకున్న ఎక్స్పర్టీస్తో ప్రోటోకాల్ మనం మార్చుకుని పర్సనలైజ్డ్గా చేసినప్పుడు మనం ఏ రకంగా పాసిబిలిటీస్ ఉంటాయి అనేది మనం చూద్దాం. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ క్యాలిక్యులేటర్ ద్వారా మనకి ఈ IVF calculator వర్తేనా, మీరు అసలు ఇది చెక్ చేసుకోవటం అవసరమా లేదా? డెఫినెట్గా నా ఉద్దేశంలో అయితే మీరు ఈ IVF calculator use చేసి మీరు ఫర్టిలిటీ ట్రీట్మెంట్కి వెళ్తున్నప్పుడు మీ సక్సెస్ ఎంత అనేది మీరు చూసుకోవటం వల్ల మీకు ఒక ఫేర్ ఐడియా ఉంటుంది. మీ యొక్క పారామీటర్స్లో ఎక్కడ మనం స్టార్ట్ చేస్తున్నాము అనేది ఒక ఐడియా ఉన్నప్పుడు, ఆ ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నప్పుడు ఇంజెక్షన్స్ డోసెస్ మార్చుకోవచ్చా, లేదా ఛాన్సెస్ తక్కువగా ఉన్నప్పుడు మీరు ఫర్టిలిటీ స్పెషలిస్ట్ అడిగి అడిగి బెస్ట్ అవుట్కమ్స్, అడ్వాన్స్ టెక్నిక్స్, Frozen embryo transfer, fifth day transfer, ఇటువంటి వాటిని అన్నీ యూస్ చేసుకుని మీ సక్సెస్ని ఇంప్రూవ్ చేసుకోవటానికి, మాడిఫై చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఫర్టిలిటీ ట్రీట్మెంట్ IVFకి వెళ్ళే ముందు ఖచ్చితంగా ఈ యొక్క క్యాలిక్యులేటర్ ద్వారా మీ యొక్క సక్సెస్ని అసెస్ చేసుకోవటానికి ట్రై చేయండి. అయితే ముందుగా ఈ IVF క్యాలిక్యులేటర్స్ని మనం ఇప్పుడు టెస్ట్ చేద్దాం. సో ఈ IVF calculators మెయిన్గా మనకున్నవి మూడు రకాలు ఉన్నాయి. ఒకటి Center for Disease Control, US Center for Disease Control వాళ్ళది ఉన్న IVF calculator. ఈ క్యాలిక్యులేటర్లో మీకు ప్రెగ్నెన్సీ వచ్చే chances, likelihood of having a pregnancy and first సైకిల్లో ఛాన్స్ ఎంత ఉంటుంది, సెకండ్ సైకిల్లో ఛాన్స్ ఎంత ఉంటుంది, థర్డ్ సైకిల్లో ఎంత ఛాన్స్ ఉంటుంది, అండ్ వన్ ఎగ్ రిట్రీవల్కి, వన్ ఎంబ్రియో ట్రాన్స్ఫర్కి ఎన్ని ఛాన్సెస్, టూ ఎంబ్రియో ట్రాన్స్ఫర్స్కి ఎన్ని ఛాన్సెస్, త్రీ ఎంబ్రియో ట్రాన్స్ఫర్స్కి ఎన్ని, ఓవరాల్గా ఎంత లైక్లీహుడ్ ఉంటుంది అనేది ఈ క్యాలిక్యులేటర్లో మనం చెప్పడానికి అవకాశం ఉంటుంది. దీన్ని మనం CDC government వెబ్సైట్లో SART సార్ట్ ప్రెడిక్టర్ అని, ART IVF estimate, IVF success estimator అని చెప్పి మనం చూసుకోవటానికి అవకాశం ఉంటుంది. సో ఫస్ట్ వన్ నేను చూపించేది IVF success estimator. ఇది CDC US వెబ్సైట్లో మనకు ఉంటుంది. ఇది మనం ముందుకు వెళ్తుంటే ఏజ్ ఎంత అనేది చూసుకుని, if you put on the age as 37 years and weight 120 pounds and 5 feet 6 feet, 5 feet 6 inches tall అని పెట్టుకుని, ప్రీవియస్గా ఎప్పుడూ IVF ట్రీట్మెంట్కి వెళ్ళలేదు, ప్రీవియస్గా ఎటువంటి ప్రెగ్నెన్సీస్ రాలేదు, ఎండోమెట్రియోసిస్ ఫ్యాక్టర్ వల్ల ప్రెగ్నెన్సీస్ రావట్లేదు, అండ్ యూజింగ్ ఓన్ ఎగ్స్ తోటి చూసుకుంటే సక్సెస్ ఎంత వస్తుంది ఈ యొక్క పారామీటర్స్లో అనేది మనం చూసుకున్నామంటే, chances of success after first IVF retrieval is 35% అనమాట. So view break down for each and every cycle. First cycle, first transfer 25%, two transfers 33%, three transfers 35% వచ్చింది. అదే టూ ఎంబ్రియో ట్రాన్స్ఫర్స్కి వెళ్తే ఈ ఛాన్సెస్ 54%కి వెళ్తుంది. త్రీ ఎంబ్రియో ట్రాన్స్ఫర్ సైకిల్స్కి వెళ్తే, త్రీ రిట్రీవల్స్కి వెళ్తే 66% వెళ్తుంది. అయితే ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఈ లైవ్ బర్త్ రేట్ ఏదైతే 35% ఇచ్చారో within first 12 months all transfers అయ్యేలాగా, ఇందులో ఏంటంటే ఇది ఫ్రెష్ ఎంబ్రియో ట్రాన్స్ఫర్స్ అనమాట. సో ఫస్ట్ ట్రాన్స్ఫర్ ఏదైతే 35% అని ఉందో, ఇది మనకి ఫ్రెష్ ట్రాన్స్ఫర్ ఎంబ్రియో వలన మనకి 25%, తర్వాత సబ్సీక్వెంట్ ట్రాన్స్ఫర్స్కి, ఫ్రోజన్ ఎంబ్రియో ట్రాన్స్ఫర్స్కి మనకి 35% వరకు ఇంక్రీజ్ అయింది. సో దీంట్లో వీళ్ళు ఏం చేశారంటే, ఈ వాళ్ళ చెప్పిన ఇష్యూ ఏంటంటే, ఇందులో మనకి ఈ మోడల్ మనకి అప్రాక్సిమేట్గా 2006 నుంచి జరిగిన 5 lakh IVF సైకిల్స్లో 3,20,000 విమెన్ డేటా తీసుకుని, 80% of IVF clinics in యూఎస్లో చూసుకుని ఈ స్టాటిస్టిక్స్ అనేవి క్యాలిక్యులేట్ చేయటం జరిగింది.
అయితే వీళ్ళు దీంట్లో ఉన్నది ఏంటంటే మెయిన్ ఇంపార్టెంట్ థింగ్, ఇందులో only sequential transfers of fresh ఎంబ్రియోసే కానీ ఫ్రోజన్ ఎంబ్రియో ట్రాన్స్ఫర్స్ వీళ్ళు వాడలేదు కనుక ఇందులో మనకి 35% వరకే రిజల్ట్ వస్తుంది. So if you want to increase the success rate, you can consider increasing it by going for a frozen embryo transfer అని చెప్పారు. అయితే అడ్వాంటేజ్ ఏంటంటే ఈ సార్ట్ క్యాలిక్యులేటర్లో మనకి బిఎంఐ, ఏజ్ ఫ్యాక్టర్ రెండింటిని పరిగణలోకి తీసుకోవటం జరిగిందనమాట. సో ఈ నెక్స్ట్ చూపించే క్యాలిక్యులేటర్ మనం చూసుకుంటే ఇది IVF predict online calculator అనమాట. సో దీంట్లో మనకి పారామీటర్స్ మళ్ళీ మనం అనుకున్నట్టుగా age 37 years, how many years have you been trying, 2 years పెట్టుకుందాం. తర్వాత ఓన్ ఎగ్స్ కాదా అంటే yes, own eggs. Next cause ఏంటి అంటే endometriosis. So number of previous attempts none, number of how many unsuccessful attempts 0, previous no IVF and no pregnancy. What medications are you going to be using, gonadotrophins. Does your doctor recommend ICSI? Yes, ఎందుకంటే మనం ఇక్సీఏ చేస్తాం కనుక ఇక్కడ. సో సమ్మరీ పేజ్లోకి వెళ్ళి chances of success with the first attempt of IVF సైకిల్లో చూసుకుంటే ఈ క్యాలిక్యులేటర్లో మనకి 28.5% వస్తుంది. Age 37 years, endometriosis, 2 years married life ఉన్నప్పుడు. సో ఈ క్యాలిక్యులేటర్లో కూడా మనం చూసుకోవాల్సింది ఏంటంటే రీజనబుల్గా గుడ్ నెంబర్ ఆఫ్ ఛాన్సెస్ ఉంటుంది. అయితే ఇందులో ఏంటంటే advantage stimulation drugs, oral tablets వాడుకుంటున్నామా, injections వాడుతున్నామా, IVF use చేస్తున్నామా, ఇక్సీ యూస్ చేస్తున్నామా, ఈ పారామీటర్స్ని క్యాలిక్యులేట్ చేశారు. అండ్ ఇది యూనివర్సిటీ ఆఫ్ గ్లాస్గోలో యూకేలో 1,40,000 సైకిల్స్ చూసుకుని వాటి నుంచి వచ్చే ఇన్ఫర్మేషన్ ప్రకారంగా ఈ క్యాలిక్యులేటర్ ప్రకారంగా మనకి క్యాలిక్యులేట్ చేయడం జరిగింది. నెక్స్ట్ మనం చూసే predictor OPS IVF predictor calculator. So OPS IVF predictor calculator అని వెళ్తే యూనివర్సిటీ ఆఫ్ అబర్డీన్ అని చెప్పి ఓపీఎస్ IVF calculator అని చెప్పి మీకు దీంట్లో వస్తుంది. సో దీంట్లో మనకి అగైన్ IVF ట్రీట్మెంట్కి వెళ్ళటానికి ముందు మన సక్సెస్ రేట్ ఎంత ఉంది అండ్ IVF treatment వెళ్ళిపోయి ఎంబ్రియోస్ వచ్చిన తర్వాత సక్సెస్ రేట్ ఎలా ఉంటుంది. So again age 37 years, outcome of pregnancy after the first pregnancy, no pregnancy, first time వెళ్తున్నాము. How many times are you been trying, 2 years. And do you have a problem with the tubes? No. How many eggs were collected in the first IVF cycle? Say 5. And ICSI treatment. How long did you ago did you have your egg retrieval? Probably last month అని పెట్టుకుంటే ప్రీవియస్ ఆల్రెడీ అయిపోయిన సైకిల్లో మనం చూసుకుంటే రిజల్ట్స్ క్యాలిక్యులేట్ చేసుకోమని వచ్చినప్పుడు దీంట్లోకి వచ్చేటప్పటికి మనకి chances of having a baby out of second complete cycle is 22%. So if you had a second cycle, there are 22 of you would have a baby out of 100 people. So ఇందులో మనకి సక్సెస్ రేట్ అనేది 22.3% వస్తుంది. సో ఈ ఓపీఎస్ క్యాలిక్యులేటర్లో మనకి 1999 నుంచి 2009 వరకు అయిన సైకిల్స్ ప్రకారంగా మనకి ఈ యొక్క క్యాలిక్యులేటర్లో చేశారు. అండ్ మెయిన్ థింగ్ ఏంటంటే ఇందులో advantage fourth cycle, fifth cycle up to 6 cycles వరకు ఛాన్సెస్ ఎంత ఉంటుంది, ఎన్ని సైకిల్స్ వరకు చేసుకుంటే ఇంప్రూవ్ చేసుకోవచ్చు అనేది ఈ ఓపీఎస్ ప్రిడిక్టర్లో చెప్పారు. So chance of having a first baby after one complete cycle and up to a maximum of 6 cycles వరకు మనకి ఈ ప్రెడిక్టర్లో తెలుస్తుంది. సో ఈ యొక్క క్యాలిక్యులేటర్లో ఈచ్ టూల్ మనం ఎలా టెస్ట్ చేసాము అనేది చూసుకుంటే similar patient parameters and medical history, age 37 years, ప్రీవియస్గా ఎటువంటి ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ లేవు, ప్రెగ్నెన్సీస్ రాలేదు, trying since 2 years and endometriosis సమస్యకి వీళ్ళు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్నారు, and IVF treatment with own eggs. So ఇటువంటి పారామీటర్స్. సో IVF సార్ట్ ప్రెడిక్టర్లో ప్రాబబిలిటీ ఆఫ్ ప్రెగ్నెన్సీ రేట్ 3 సైకిల్స్లో 62% వరకు ఇస్తున్నారు. అదే IVF predictor IVF success rate live birth rates 28.2. అదే ఓపీస్ IVF క్యాలిక్యులేటర్లో chances of having a baby for the first time అనేది మనకి 36.96% ఇస్తున్నారు. సో ఓవరాల్గా IVF predictor first సైకిల్లో మనకి సార్ట్లో అయితే 1 ఎంబ్రియోతో live birth rate 31%, IVF predictor IVF success rate results 28.5%, OPIS IVF success rate క్యాలిక్యులేటర్లో one complete సైకిల్కి 36%. So అన్నీ కూడా ఇంచుమించుగా అరౌండ్ 30 to 36% వరకు రిజల్ట్ ఇస్తూ ఉన్నాయి. అయితే మనకి ఈ అన్నిటిలోకి కూడా CDC SART predictor IVF calculator better అనమాట. ఎందుకంటే దీంట్లో మనకి ఏ కారణాల వల్ల ప్రెగ్నెన్సీస్ రావట్లేదు, age factor, BMI factor, own eggs, previous fertility ట్రీట్మెంట్స్తో పాటు first cycle, second cycle up to 3 consecutive cycles cumulative live birth rate ఇస్తుంది కాబట్టి సో ఇందులో కొంచెం బెటర్గా మనం అసెస్ చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. సో మీరు IVF ట్రీట్మెంట్కి వెళ్తుంటే ఈ 3 క్యాలిక్యులేటర్స్ యూస్ చేసుకుని ఈ మూడిట్లో ఒకటి చూస్ చేసుకుని మీ సక్సెస్ ఎంత అనేది మీరు ముందుగానే వాస్తవంగా ఫ్యాక్చువల్గా మీద ఎంత రిజల్ట్ అనేది మీరు డిసైడ్ చేసుకున్న తర్వాత దానికి మీరు ఎటువంటి ట్రీట్మెంట్స్ తోటి కస్టమైజ్ చేసి పర్సనలైజ్ చేసుకోవచ్చో మీ ఫర్టిలిటీ డాక్టర్తో అడిగి మీ IVF సక్సెస్ని ఇంక్రీజ్ చేసుకోవటానికి ప్రయత్నం చేయండి. IVF success calculation ఎలా చేసుకోవచ్చు, అప్రాక్సిమేట్గా ఎంతవరకు మనకి ఛాన్సెస్ ఉంటాయి అనేది ఈ టూల్స్ ద్వారా మీరు ఒక ఫేర్ ఐడియా రావడానికి మీకు ఉపయోగపడుతుంది. Hope you like this video. Thank you very much for watching.